రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికంలో రిలయన్స్ ఇండస్ట్రీస్ అదరగొట్టింది. ఏప్రిల్- జూన్ త్రైమాసికంలో ఇరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్ల నికర లాభాన్ని నమోదు చేసింది. గతేడాది ఇదే త్రైమాసికంతో పోలిస్తే లాభంలో డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు శాతం వృద్ధి నమోదు చేసింది. రిలయన్స్ చరిత్రలో ఒక త్రైమాసికంలో ఈ స్థాయిలో లాభాన్ని నమోదు చేయడం ఇదే తొలిసారి. గతేడాది ఇదే త్రైమాసికంలో రిలయన్స్ నికర లాభం పదిహేను వేల నూట ముప్పై ఎనిమిది కోట్లుగా ఉంది. జనవరి- మార్చి త్రైమాసికంలో పంతొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల నికర లాభాన్ని ఆర్జించింది. గత త్రైమాసికంతో పోల్చినా నికర లాభంలో ముప్పై తొమ్మిది శాతం వృద్ధి నమోదైంది. రిలయన్స్ కు చెందిన కన్స్యూమర్ బిజినెస్ విభాగాలైన రిటైల్, టెలికాం వ్యాపారాలు రాణించడంతో రికార్డు లాభం నమోదు సాధ్యమైంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరాన్ని మెరుగైన ఫలితాలతో ప్రారంభించామని R I L chairman, managing director Mukesh Ambani చెప్పారు. అంతర్జాతీయంగా అనిశ్చితులు ఉన్నప్పటికీ తొలి త్రైమాసికంలో మంచి ఎబిట్టా నమోదు చేశామన్నారు.